The Bible says a beautiful word.
Bible ఒక చక్కటి మాట వివరిస్తుంది.
All have sinned and come short of the glory of the Lord.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక ఉన్నారు.
All.
అందరూ, మనందరం పాపం చేసి ఉన్నాము.
We all sinned. If you want to remove the sin virus,
నీ జీవితం నుంచి పాపం అనే తెగుల్ని తీసివేసుకోవాలనుకుంటే,
if you cannot go to any hospital, they will not do anything.
నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ వారు ఏమీ చేయలేని పరిస్థితి.
If you go to anywhere, you cannot remove that sin virus.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా పాపం అనే ఆ తెగుల నుంచి నువ్వు విడుదల పొందుకోలేవు.
You can remove sin virus from Lord Jesus Christ.
కానీ యేసు క్రీస్తు ప్రభు దగ్గర నుంచి మాత్రం నువ్వు ఆ పాపం అనే తెగుల నుంచి విడుదల పొందుకోగలవు.
Bible says,
అందుకే బైబిల్ సెలవిస్తుంది,
without shedding a blood, there is no forgiveness of sin.
రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ లేదని.
What kind of a blood?
ఎటువంటి రక్తం అది?
That's holy blood we need.
అదొక పరిశుద్ధమైన రక్తం అవసరము, పవిత్రమైన రక్తం కావాలి.
Precious blood we need. What is the result?
ప్రతిఫలం ఏంటంటే
Sins will be removed.
పాపములన్నీ తొలగించబడతాయి.
We get a freedom from sin virus.
ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారానే పాపం అనే తెగుల నుంచి విడుదల పొందుకుంటాము.